ఏమైంది ఏమైందండి నీ క్లోజ్ చేద్దాన్ని కోపంతో నన్ను క్లోజ్ చేద్దామని టిప్పర్ లారీ ఎక్కించి పెరినా తెలుసా దేశూరే సూరి అది నీ మీద కావి సూరి మూడు వందల కోట్ల ప్రాపర్టీ ఆఫీసర్ ని సంతకం పెట్టమంటే టెన్షన్ పెడుతున్నాడు లారీతో గుద్దితే బెడ్ మీద పడతాడు ఆ భయంతో సంతకం పెడతాడేమో అని ఒక చిన్న జనకి ఇద్దామని నిన్న ఒక ఆఫీసర్ టెన్షన్ పెడుతున్నాడా ఆడెవడైనా గానీ అన్నా ఇక్కడ నుంచి నువ్వేం టెన్షన్ పడకు ఆ ప్రాబ్లం నాది మా నాన్న ఎప్పుడు చెప్తూ ఉంటారు ఏ ప్రాబ్లం అయినా పద్ధతిగా డీల్ చేయాలి ఆ పద్ధతే సాంబారు రసము కాదు సామ దాన బేద దండోపాయం నంబర్ వన్ సామ అంటే ఏదైనా సామరస్యంగా సాల్వ్ చేసుకోవాలి అది వర్క్ అవుట్ ఓకే బుక్ చేయడం అయితే నంబర్ టూ అదేంటిది గిఫ్ట్లు స్విఫ్ట్లు వీలైతే వాళ్ళ లైఫ్ కి కావాల్సిన లిఫ్ట్లు ఇచ్చి టెంప్ చేయాలి ఆడగా ఆడకపోతే ఆడకో ఫ్యామిలీ ఉంటది అయితే ఫ్యామిలీని టెంప్ చేయండిరా ఓ సూర్యుడు చెప్పినట్టు చేయండి

అయితే సార్ ఇప్పుడు మ్యూజిక్ ఎంజాయ్ చేస్తారు. ఆ ప్రెజెంటేషన్ అసమర్గి చేయండి. మన పిచ్ పెట్టండి. అలా చూస్తావేటరా మైదానం. ఇది తీసుకెలే టేబుల్ మీద పెట్టు. ఏయ్ అలా చూస్తావేటరా మీరు ఏమిటివన్నీ ఏదో ఇది అడ్రస్ తప్పు వచ్చినట్టు ఉన్నారు. ఇది నారాయణమూర్తి గారి ఇల్లే కదమా? అవును బాబు.

మీరేంటి సార్ ఇప్పుడే కదా ఆఫీస్కి వెళ్ళారు అప్పుడు వచ్చారేంటి ఇవాళ సండే సండే చెప్పాలి కదా ఈరోజు సండే అని అయినా మీరేంటి సార్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు లుంగీ కొట్టుకు వెళ్ళాలి కానీ ప్యాంట్ వేసుకుని టచ్ చేసుకుని వెళ్తే సార్ మాకు ఒక ఐడియా ఉండాలి కదా సార్ మిమ్మల్ని ఎవరు పంపించారు అంటే లక్కీ డ్రాల్ గిఫ్ట్ అన్ని మీకు వచ్చినాయి సార్ ఎవరు పంపించారు నేనే సార్ నన్ను గజ అంటారు నా గురించి వినే ఉంటారు నేను మీ అంత మంచోడిని కాదు సార్ మినిస్టర్ తో సంతకం పెట్టనని మీరు అన్నారు పెట్టిస్తానని నేనన్నాను మూడు రూపాయల పెన్ను మూడు చుక్కల ఇంకు ముప్పై సెకండ్ల టైం కేటాయిస్తే మూడు లక్షల లాభం ఏ వ్యాపారంలో వస్తుంది సార్ మీరు వ్యాపారం చేయట్లేదు ఉద్యోగం చేస్తున్నాను మా కోసం చేయండి సార్ మీరు హ్యాపీగా ఉంటారు సార్ కొత్తగా తప్పు చేయాలనుకున్నాడు కంగారు పడతాడు తప్పు చేసినోడు భయపడతాడు తప్పుకు అలవాటు పడినాడు దేనికైనా తెగిస్తాడో నిజాయితీగా ఉండేవాడు హ్యాపీగా ఉంటాడు నిజాయితీగా పనిచేసేవాడు గర్వంగా ఉంటాడు అది అలవాటైన తెగిస్తాడు తెగించిన వాడిని భయపెట్టాలనుకోవడం మీ అమాయకత్వం అవన్నీ తీసుకుని బయలుదేరండి బయలుదేరతాం సార్ కానీ మా పనాయ వదలను

డాడీ ఇది వచ్చిందంట్రా బాబా అందరూ నిన్ను చూసి భయపడతారు నువ్వేంట్రా తన చూసి భయపడుతున్నావు ఏం చేస్తావు రా పిలిచి మరీ కూసుకున్నావు దీన్ని లైఫ్ ఎంజాయ్ చేయమంటే నన్ను ఎంజాయ్ చేస్తుంది ఏంట్రా తప్పించుకుంటున్నా ఏం చేస్తున్నావు అబ్బాయి వెయిట్ చేయకూడదు అమ్మాయి లేట్ చేయకూడదు నా అంత కంప్యూట్ నీ గవరేజ్ తరచు ట్రయల్ రూమ్ ట్రయల్

నాలా సిన్సియర్ గా ప్రేమించే అమ్మాయిని పట్టించుకోకుండా పొద్దున ఒకరితో మెసేజ్లు లు మధ్యాహ్నం ఫేస్బుక్ రాత్రికి వాట్సాప్ లో చాటింగ్ చేసి ఫైనల్ గా నాన్న చెప్పాడని ఫారెన్ చెక్కేసే వాళ్ళు వెంట పడతారు నువ్వు బ్యాక్ బ్యాక్ అని తిరుగుతున్నావే దాన్ని ఏ ఇసుక లరీ వచ్చి బ్యాక్ నుంచి గుద్దేస్తుంది అప్పుడు నీకు నా ఫ్రెంటే దిక్కు ఆ మర్చిపోతుంది నాకు తెలుసు అన్న ఈ సాంబార్ బెండకాయ ప్లాన్ ఫాలో అయితే ఇలాగే వద్దని నాకు ముందే తెలుసు మన కాంబోలో ఎన్ని కేసులు డీల్ చేసాం ఎంత మంది చేసాం మన సక్సెస్ రేట్ ఏంటి అయినా సూర్యగడి ప్రాబ్లం అప్పుడు నువ్వు గజన విషయం మర్చిపోతావు అన్న నువ్వు అను జేసీబీ తాడు ఇల్లు తొక్కించేస్తా దెబ్బకు లగెత్తుకుంటూ నీ కాళ్ళ కోసం సంతక పడతాడు అంటే కరెక్ట్ నువ్వు చెప్పేది అన్న చూసా మన లైన్ లో కలగచ్చాడు కొబ్బరికాయ ఎంత హలో సూరి అన్న వాళ్ళ లైన్ లోకి వెళ్ళాడు ఎక్కడ సూరి ఎక్కడే అన్న ఇప్పుడే నాతో బయటకు వచ్చా ఎవర్రా అదేనాన్న నిన్న రోజు కాపాడాడే అన్న అవునా అతను నీకెలా తెలుసురా నిన్ను కాపాడిన నూరుకు వదిలేస్తానా తెలుసుకుని మరీ ఫ్రెండ్షిప్ చేశా ఇలా లైఫ్ థ్యాంక్స్ చెప్తాను అన్న ఒక రోజు నాన్న మాడతారా చాలా థ్యాంక్స్ బాబు రోజే చెప్దాం అనుకున్నాను మీరు కనిపించలేదు మీరు ఒకసారి ఫ్యామిలీతో మా ఇంటికి భోజనానికి రావాలి వస్తాం సార్ ఒకసారి సూరికి రాస్తాను బాబు ఏంటన్నా ఏంటి విషయం సూరి దానం ప్లాన్ కూడా ఫెయిల్ ఆఫీసర్ కాడే కాదు ఆడి ఫ్యామిలీ కూడా టెంప్ట్ అవ్వట్లేదు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు వాళ్ళు టెంప్ట్ అవ్వంత మాత్రం నువ్వు టెన్షన్ పడకన్నా దానం పోతే భేదం ఉందిగా అంటే అన్నా ఏ ఆఫీసర్ కైనా మూడు లాంటి పై ఆఫీసర్ కూడా ఉంటాడు నువ్వు వాడిని సెట్ చేస్తే వాడు పైని సెట్ చేస్తే దిస్ ఇస్ కాల్డ్ భేదం అర్థమైందిగా అర్థమైంది సూర్య సాంబార్ ప్లాన్ పార్ట్ త్రీ ఇది నాతో తగ్గ మాట్లాడేస్తుంది కాంప్లెక్స్ మెంబర్ కంప్లయింట్ ఆగ్రహ అమ్మా వీడు మా అబ్బాయి సూరియ్ వీడు మీ అబ్బాయి సూర్య అదేంట బాలా సూహా సారీ అంకల్ నేను ప్రేమించిన వాడి పేరు కూడా సూర్యని కోని వాడు నన్ను ప్రేమించట్లేదు అందుకైనా సూర్య అనే పేరు చిరాకు ఏదో సూరియ ఇలాంటి అమ్మాయిని ఏ విధ విధ కాదంట అంకుల్ వాడిని తిట్టాలా కొట్టాలా

ఒకసారి టెలరా ఒకసారి టెలరా చెప్తాను అటు తిరుగు